Hello friends, welcome back to our channel. Police అతని భార్యను కత్తితో పొడిచి దారుణంగా హత్య చేసిన సంఘటన కర్ణాటకలోని హసన్ నగర్లోని ఆర్సీ రోడ్లోని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కార్యాలయం ఆవరణలో చోటు చేసుకుంది. హసన్లోని హోస్యలా నగరంలోని నిందితుడు అయిన భర్త పోలీస్ కానిస్టేబుల్ లోక్నాథ్ నివాసం ముందు అతని భార్య కుటుంబ సభ్యులు నిరసనకు దిగడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అక్రమ సంబంధం పెట్టుకుని భార్యను చిత్రహింసలు పెట్టిన లోక్నాథ్తో పాటు అతని తండ్రి, తల్లిని అరెస్ట్ చేసి కేసు పెట్టాలని బాధితురాలు మమత తల్లిదండ్రులు, బంధువులు డిమాండ్ చేశారు. మమత మృతదేహం ముందు ఆమె తల్లిదండ్రులు, ఇద్దరు కుమారులు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉండడం, ప్రజలు భారీ సంఖ్యలో గుమికూడడంతో ఘటనా స్థలంలో పోలీసులు భారీగా మోహరించారు. మమత ఆమె భర్త చేతిలోనే జిల్లా ఎస్పీ ఆఫీస్ ఆవరణంలోనే దారుణ హత్యకు గురైంది. పోలీస్ కానిస్టేబుల్ లోక్నాథ్ అతని భార్య మమతను హత్య చేశాడు. హసన్ సిటీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి నిందితుడు లోక్నాథ్ను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారణ ప్రారంభించారు. పదిహేడేళ్ల క్రితం హసన్ నగర్ శివారులోని చెన్నపట్టణకు చెందిన మమత కేఆర్పురంకు చెందిన లోక్నాథ్ తల్లిదండ్రుల వ్యతిరేకతను సైతం లెక్క చేయకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. లోక్నాథ్ మమత దంపతులకు ఇద్దరు కొడుకులున్నారు. కొన్నాళ్ల తర్వాత కానిస్టేబుల్ లోక్నాథ్ తన భార్యను కట్నం కోసం వేధించడం ప్రారంభించాడు. ఇదే కారణంతో భార్య మమతను వేధించడమే కాకుండా శారీరకంగా ఆమె మీద దాడికి పాల్పడ్డాడు. భర్త లోక్నాథ్ వేధింపులతో మమత మానసికంగా కుంగిపోవడమే కాకుండా భర్త నీచమైన పనిని తల్లిదండ్రులకు చెప్పింది. గత మూడు నాలుగు రోజులుగా భార్యాభర్తల మధ్య పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి. భర్త లోక్నాథ్ వేధింపులకు విసుగు చెందిన మమత సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయానికి వెళ్లి నీ మీద కేసు నమోదు చేస్తానని భర్త లోక్నాథ్ను హెచ్చరించింది. పోలీసులకు ఫిర్యాదు చేయడానికి వెళ్తున్న భార్య మమతను వెంబడించిన కానిస్టేబుల్ లోక్నాథ్ పదునైన ఆయుధంతో మమత ఛాతీపై బలంగా పొడవడంతో ఆమె వీపు నుంచి కత్తి బయటకు వచ్చింది. రక్తపు మడుగులో పడి ఉన్న మమతను సంఘటనా స్థలంలో ఉన్న పోలీసులు కొద్ది దూరంలోనే ఉన్న జిల్లా ఆసుపత్రికి తరలించారు. చికిత్స అందక మమత మృతి చెందింది. నిందితుడు లోక్నాథ్ను హసన్ నగర్ పోలీస్ స్టేషన్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎస్పీ మహమ్మద్ సుజీత్ ఆసుపత్రిని సందర్శించి సమాచారం తెలుసుకున్నారు. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి భార్య మమత హత్యకు గురి కావడం, భర్త లోక్నాథ్ జైలు పాలు కావడంతో వారి ఇద్దరు పిల్లలు అనాథలయ్యారు. ఉదయం రిపీట్ ఉదయం ఎస్పీ కార్యాలయం ఆవరణలో మమతను పాశవికంగా హత్య చేయడంతో హసన్ నగర్ వాసులను కలిచివేసింది. హసన్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతురాలు మమత తండ్రి శ్యామన్న మాట్లాడుతూ కట్నం డబ్బులు, సైట్లు, వస్తువులు తీసుకురావాలని తన అల్లుడు లోక్నాథ్ నిత్యం తన కూతురిని వేధించేవాడని, చివరికి ఎస్పీ కార్యాలయం దగ్గరే తన కుమార్తెను పొట్టన పెట్టుకున్నాడని, ఇలాంటి వాడిని వదిలిపెట్టకూడదని పోలీసులకు ముందు బోరున విలపించాడు. కేసు దర్యాప్తులో ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.